అయితే బేసిక్ ఏంటంటే సినిమాలో హిట్ పేర్స్ ఉంటారు, సీరియల్లో హిట్ పేరు అనిపించుకోవడం అనేది చాలా కష్టం.
అవును.
బట్ అదే ఒకే స్టార్ మాలో వచ్చిన ఎన్నో ఎన్నో జన్మల బంధం తర్వాత మళ్ళీ విత్ ఇన్ the చాలా షార్ట్ స్పాన్లో మళ్ళీ మీ ఇద్దరు కలిసి అండ్ ఎన్నెన్నో జన్మల బంధం హిట్ పేరు మళ్ళీ వస్తుందంటే మాకు ఒక ఎక్స్పెక్టేషన్స్ వచ్చాను చేశారు. సో హిట్ పేరు రిపీట్ అవ్వడం ఎలా అనిపిస్తుంది మీకు ఈ ఎక్స్పీరియన్స్ అనేది?
ఫస్ట్లో చెప్పాలంటే it is not the pair, it is the story that attracts the most. It is not hero or heroine, it is the writer and the story that is the main hero and heroine. So నాకు ఈ స్టోరీ చెప్ చెప్పారు ఫస్ట్ టైం. సో అది నాకు చాలా నచ్చింది, దట్ నేను ఒక అమ్మాయి, ఇలాంటి అమ్మాయి, కొంచెం నేను కూడా కొంచెం నేను కూడా అట్లాంటి ఉన్నాయి.
Satyabhama టైపేనా?
Not exactly Satyabhama, నేను అంత అలా ఏం కాదు, కానీ I'm not like Veda. Veda was something ఎక్కువ మంచిగా ఉంది Veda. So I'm not that మంచి, I'm more of like Satyabhama, which is a girl studying.
You can raise your voice at any point of time like that.
Yes, if I'm not liking something, I will stand up for it, no matter whatever it is, who is there in front of me. అలాంటి ఏం లేదు. సో వేద అలా కాదు. వేదాకి యాక్చువల్లీ అవన్నీ ప్రాబ్లమ్స్ కూడా రాదు. వేద కూడా she also spoke in front of people, whatever బాధ ప్రాబ్లమ్స్ వచ్చింది, she also fought for it. కానీ సత్యభామ కొంచెం ఎక్కువ ఉంది దాంతో, కొంచెం స్ట్రాంగ్గా అలా. సో ఫస్ట్ అదే చెప్తున్నాను, స్టోరీ చాలా బాగా ఉంది. సో ఆ స్టోరీకి నేను చేస్తున్నాను, నాకు సెలెక్ట్ చేశారు, అదే నాకు చాలా సంతోషంగా ఉంది. And also I feel already నేను ఆయనతో, I mean my co యాక్టర్తో already చేశాను. సో అది ఒక అది ఉంది, లైక్ నాకు తెలుసు ఆయన ఎలా react అవుతారు అవన్నీ.
React అవుతారు, బాడీ లాంగ్వేజ్ కానీ ఒక ఐడియా, కంఫర్ట్ లెవెల్.
సో అవును, అది ఒక తెలిసి జోన్ ఉంది. So I think it's good. మళ్ళీ మనం చేస్తున్నాము రెండు పేరు టుగెదర్. సో ఇప్పుడు ఆల్రెడీ ఆడియన్స్కి మనం ఎంత బాగా కనెక్ట్ అయ్యారు. Let's see, ఇది కూడా నేను ఫింగర్ క్రాస్లోనే ఉన్నాను, how people accept it.